ఓం గం గణపతయే నమః. దుం దుర్గాయే నమః. ద్రాం దత్తాత్రేయాయ నమః. శరబిందు సమాకారే పరబ్రహ్మస్వరూపిణి వాసరాపీఠనిలయే సరస్వతీ నమోస్తుతే. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. Maruthi Anugraham ప్రారంభ. విశ్వకర్మ జయంతి. చాలామంది బిల్డర్స్, ఒక ఇల్లు కట్టేవాళ్ళు, లేదా ఆర్కిటెక్చర్, లేదు ఇంటి ప్లాన్ గీసేవాళ్ళు, అందరికీ కూడా ఇది చాలా ఉపయోగపడే వీడియో. ఈ విశ్వకర్మ జయంతి 17వ తారీఖు సెప్టెంబర్ నెల 2025 ఈసారి ఈ ముహూర్తంలో వచ్చింది. ఈ విశ్వకర్మ జయంతి రోజు నేను ఒక చిన్న పరిహారం చెప్తాను. అది చేస్తే మీ వృత్తిలో మీరు బాగా ఎదుగుతారు. అయితే ఎవరెవరు అంటే అందరూ, ఎందుకంటే విశ్వకర్మ అనుగ్రహము బిల్డర్సు, ఆర్కిటెక్చర్సు, అలాగే ఈ ఇంటి ప్లాన్లు ఇచ్చేవాళ్ళు, వీళ్ళకే కాకుండా ఉద్యోగం చేసే వాళ్ళకు కూడా ఉపయోగం. ఇదే ఇక్కడ ఈ వీడియోలో అతి ముఖ్యమైన పాయింట్. ఈ ఉద్యోగానికి విశ్వకర్మకు సంబంధం ఏంటి? అసలు కర్మ యోగాన్ని ప్రసాదించేది ఆయన. దేవతలు సహితము అంటే దేవతలు నియమించినటువంటి రూపము, దేవతలు సహితము అంటే సలహాలని తీసుకునేటటువంటి స్వరూపం. అయితే మరి ఉద్యోగానికి దానికి ఏం సంబంధం అంటే, ఈ ఉద్యోగంలో కూడా క్రియేటివిటీ అవసరం కదా, వాళ్ళ టాలెంట్ అవసరం, వాళ్ళ వర్క్ చేసిన వర్క్కి ఫలితం అవసరం.
కావున విశ్వకర్మ జయంతి రోజు అందరూ, నేను ఒక పని చేస్తున్నాను, మీరు ఒక పని చేస్తున్నారు, అందరూ చేయవలసిన పరిహారం ఏం చేయాలి? తలస్నానం చేయాలి. అది మస్ట్ అండ్ should. ఏ పరిహారమైనా తలస్నానం అవసరం, ఆడవారు కానీ మగవారు కానీ. తలస్నానం చేసిన తర్వాత ఈరోజు ఉపవాసం ఉండాలి. ఏకాదశితో కలయికతో వచ్చింది ఈ ఏకాదశి, కలయిక ద్వారా వచ్చింది కాబట్టి ఉపవాసం ఉండాలి. ఉపవాసము ఉండలేనటువంటి వాళ్ళు పండ్లు పాలు తీసుకోండి. అది కూడా కాదు, మేము ట్యాబ్లెట్లు వేసుకోవాలి అనుకున్న వాళ్ళు టిఫిన్ చేయండి, అన్నం తినకూడదు. ఎందుకంటే సూర్యాస్తమయం తర్వాత చేసే పరిహారం ఇది. అన్నం తినకూడదు, టిఫిన్ చేయండి, అది లాస్ట్ ఆప్షన్. ఫస్ట్ ఉపవాసం ఉంటే మంచిది, రెండోది పండ్లు పాలు, మూడోది టిఫిన్. ఈ తలస్నానము ఉపవాసం అయిపోయింది. ఇక మూడో పాయింట్, సూర్యాస్తమయం తర్వాత చీకటి పడిన తర్వాత ఇంట్లో శని అష్టోత్తరాన్ని చదవాలి. ఎందుకంటే కర్మని అప్లై అంటే డిస్ప్లే చేయాలంటే మీ టాలెంట్ 10 మంది గుర్తించాలన్నా, మీకు ఒక పొజిషన్ రావాలన్నా శని అనుగ్రహం ఉండాలి. సూర్యాస్తమయం తర్వాత శని దీపం వెలిగించాలి. ఎలా? మట్టి ప్రమిదలో నువ్వుల నూనె వేసి నల్ల ఒత్తి వేసి దీపాన్ని వెలిగించాలి. ఈ నల్ల ఒత్తి ఎక్కడ దొరుకుతుంది? మీ ఇంట్లోనే. నలుపు రంగు బ్లౌజ్ పీస్ తీసుకొని ఒత్తిలాగా కట్ చేసి, అది కొత్తది, ఉతకనిది, అంటే నీటితో తడిపింది, పిండి ఆరేసింది పనికిరాదు. ఏ పుణ్య అంటే మనం ఏ పుణ్యకార్యం చేయడానికైనా నూతనము కాబట్టి ఒక బ్లౌజ్ పీస్ తీసుకొని ఒత్తిలాగా కట్ చేసి ఆ మట్టి ప్రమిదలో వేసి నువ్వుల నూనె వేసి దీపం వెలిగించాలి. ఇక్కడ ఇంటి బయట తులసి కోట దగ్గర. ఇక్కడికి మూడో పాయింట్ అయిపోయింది. ఇక నాలుగవది శని అష్టోత్తరం చదువుకోవాలి. కన్ఫామ్గా అంటే శ్రద్ధ ఉన్నా లేకపోయినా, ఓపిక లేకపోతే ఓపిక చేసుకొని ఇది చేసి చూడండి. మీ మీ వృత్తిలో మీకు మంచి అవకాశాలు వస్తాయి, మంచి స్థితిలో మీరు ఉంటారు. తప్పకుండా ఈ విశ్వకర్మ ప్రాయశ్చిత్తాన్ని అందరూ చేసుకోండి. దత్తార్పణమస్తు.
ఈ ఛానల్ వీక్షించేటటువంటి వారికి దత్తానుగ్రహం ఉండుగాక.
సెప్టెంబర్ 13 శనివారం ఆ రోజు మధ్యాహ్నం 3 గంటల నుండి 4 గంటల వరకు, 3 నుంచి 4 మధ్యలో ఈ ఛానల్లో లైవ్లో అందుబాటులో ఉంటాను. జాతకం అంటే మీ మీ యొక్క జాతకాన్ని మీరు లైవ్లో తెలుసుకోవచ్చు. పూర్తిగా మీరు పుట్టిన టైం దగ్గర నుంచి, మీరు పుట్టినప్పటి నుంచి పూర్తి జాతక వివరణ, మీ ప్రశ్నలకు సమాధానాలు ఈ ఛానల్లో నేను మీకు అందిస్తాను. నేను మీ లక్ష్మీకాంత శర్మ. దత్తార్పణమస్తు.